నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్తర ద్వారం గుండా భక్తులు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ చైర్మన్ ఎస్వి సుధాకర్ రావు, ఈవో త్రినాథరావు స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోవిందా గోవిందా అంటూ భక్తులు భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. గోవింద నామస్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగుతుంది. విఐపీలకు, సాధారణ భక్తుల కోసం ఆలయ అధికారులు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అదే విధంగా గోవింద స్వాములకు, గ్రామస్తులకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. గోవింద స్వాములు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఇరుముడులు సమర్పిస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు.